రవ్వ కేక్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈజీగా రవ్వ కేక్ని తయారు చేసుకోవచ్చు. మిక్సీ జార్లోకి కప్పు ఉప్మా రవ్వ వేసుకోవాలి. రెండు ఇలా చేసుకోవాలి. ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదే మిక్సీ జార్లోకి హాఫ్ కప్ పంచదార వేసుకోవాలి. మెత్తని పొడిలా చేసుకోవాలి. ఈ పంచదార పొడిని కూడా మనం మిక్సీ పట్టుకున్న రవ్వలో వేసుకోవాలి. ఇందులోనికి టూ టేబుల్ స్పూన్ మైదా, హాఫ్ కప్ పెరుగు. కేక్లో వాడే పెరుగు కానీ పాలు కానీ మరీ చల్లగా ఉండకూడదు, రూమ్ టెంపరేచర్లో ఉండాలి. అలాగే పావు కప్పు నూనె పోసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. బాండిలో సాల్ట్ వేసుకుని స్టాండ్ పెట్టుకోవాలి. పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలి. ఇది సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకోవాలి. కేక్ గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకోవాలి. కొద్దిగా మైదా పిండి వేసుకుని గిన్నెకి మొత్తం అప్లై చేసుకోవాలి. పేపర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఇది కొద్దిగా గట్టిపడుతుంది. దీంట్లో కొద్దిగా పాలను పోసుకోవాలి. ఈ పాలు కాచి చల్లార్చిన పాలు. ఒకసారి బాగా కలుపుకోవాలి. బ్యాటర్ అనేది ఇలా ఉండాలి. హాఫ్ కప్ పాలకి టూ టేబుల్ స్పూన్ పాలన్నీ మిగిలినాయి. బౌల్లోనికి జల్లెడ పెట్టుకుని one tablespoon baking powder వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ బేకింగ్ soda వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు ఒకటే డైరెక్షన్లో కలుపుకోవాలి. కలుపుకున్న బ్యాటర్ని కేక్ గిన్నెలో వేసుకోవాలి. ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. టూటీ ఫ్రూట్లోకి కొద్దిగా మైదా పిండి వేసుకోవాలి. టూటీ ఫ్రూటీలో మైదా పిండి మిక్స్ చేయడం వల్ల మనం వేసేటప్పుడు టూటీ ఫ్రూటీ అనేది అడుక్కెళ్ళకుండా ఉంటాయి. ఇప్పుడు పైన టూటీ ఫ్రూటీ వేసుకోవాలి. ప్రీహీట్ చేసుకున్న దాంట్లోకి కేక్ గిన్నె పెట్టుకోవాలి. మూత పెట్టుకుని ట్వంటీ ఫైవ్ మినిట్స్ పాటు బేక్ చేసుకోవాలి. ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత చాక్ అనేది ఇలా మధ్యలో గుచ్చి తీయాలి. చాక్ కనుక క్లీన్గా వస్తే కేక్ అనేది బేక్ అయిపోయినట్టే. మీకు గనక రాకపోతే మరొక ఐదు నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి చల్లగైనంత వరకు పక్కన పెట్టుకోవాలి. పూర్తిగా చల్లగైన తర్వాత చాకుతో అంచులు వెంబడి ఇలా అనుకోవాలి. ప్లేట్లోకి డిమోల్డ్ చేసుకోవడమే. అంతేనండి, ఎంతో ఈజీగా రవ్వ కేక్ రెడీ. మీకు ఎవరికైనా నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంట్లోనే ఈజీగా రవ్వ కేక్ని తయారు చేసుకోవచ్చు.